హాయ్ అండి అందరికీ, welcome to our YouTube channel WishuuuVlogs. ఈరోజు ఈ వీడియోలో మనం restaurant style paneer butter masala ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పన్నీర్, బటర్, ఆనియన్స్, మసాలా దినుసులు, టమాటో, కారం, ఉప్పు, పసుపు, పుదీనా, జీడిపప్పు అండ్ కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం. ఈ పన్నీర్ బటర్ మసాలాని మనం రుమాలి రోటీకి, చపాతీకి, బగార్ రైస్లో దేంట్లో అయినా తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. ఫస్ట్లీ నేనైతే ప్యాన్ తీసుకొని మసాలా దినుసులు అన్నీ వేయించుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. పన్నీర్ బటర్ మసాలాకి అప్పుడే ఫ్రెష్గా నూరుకున్న గరం మసాలా అయితే ఇంకా బాగుంటుంది, స్టోర్ చేసుకున్నది కాకుండా. సో మీరు ఫ్రెష్గానే తీసుకోండి. మసాలా దినుసులు అన్నీ వేగిపోయాయి, నేను బౌల్లోకి తీసుకున్నాను. అండ్ పన్నీర్ని కలిపి పెట్టుకోవడానికి కారం, ఉప్పు తగినంత అండ్ ధనియాల పొడి, ఇంకా కొంచెం గరం మసాలా అండ్ మూడింటిని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పన్నీర్ క్యూబ్స్ అన్నిటిని వీటిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, మసాలా అన్నీ పన్నీర్ పీసెస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్కి ఆ మసాలా అనేది పట్టాలి. సో తర్వాత నేను ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ వేసుకున్నాను. బటర్ హీట్ అయిపోయింది. సో ఆనియన్స్ వేసుకొని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. 50% కుక్ అయితే సరిపోతుంది, 50 to 60%. ఎందుకంటే మనం మిక్సీకి పట్టుకోవాలి మసాలా కోసం. So 50 to 60% onions and tomato cook అయితే సరిపోతుంది. మధ్యలో మధ్యలో కలుపుకోవాలి, లేదంటే మాడిపోతుంది. సో మీకు తొందరగా ఉడకాలి, కుక్ అవ్వాలి అని అంటే మీరు కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ అనేది వేసుకోవచ్చు ఆనియన్స్లో. నేను పక్కనే మళ్ళీ ప్యాన్ పెట్టుకొని క్యాష్యూస్ వేయించుకున్నాను. గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వస్తే సరిపోతుంది. మీరు బటర్లో అయినా వేయించుకోవచ్చు, లేదంటే గీలోనైనా వేయించుకోవచ్చు. అండ్ కొంచెం 40% కుక్ అయిన తర్వాత ఆనియన్స్, నేను టమాటో వేసుకున్నాను. టొమాటో తొందరగా ఉడుకుతుంది కాబట్టి లాస్ట్లో వేసుకున్నా సరిపోతుంది. టమాటో అనేది స్కిన్ అండ్ టమాటో సపరేట్ అయితే సరిపోతుంది, అంతవరకు ఉడికితే సరిపోతుంది. సో మీరు తీసేసుకోవచ్చు. నేను ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను మిక్సీ పెట్టడానికి. సేమ్ ప్యాన్లో నేను ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పన్నీర్ని వేయించుకున్నాను. కొంచెం 50% ఇవి కూడా వేగిన తర్వాత మనం కర్రీలో వేసుకుంటే బాగుంటుంది. లేదంటే పన్నీర్ కొంచెం మెల్ట్ అయినట్టు అయ్యి కొంచెం పొడి పొడిగా చిన్న చిన్న పీసెస్గా విడిపోతుంది. స్లోగా కలుపుకోవాలి, మనం కర్రీ కలిపినట్టు కలుపుకోకూడదు. వన్ వన్ పీస్ అనేది తిప్పుకోవాలి. సో లేదంటే విడివిడిగా అయిపోతుంది పన్నీర్ మొత్తం. లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమమ్ డీప్ ఫ్రై అయిపోయాయి. లైట్ బ్రౌనిష్ కలర్లో వస్తాయి చూడండి. ఆ లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చాక మనం తీసుకుంటే సరిపోతుంది. మనం ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే పన్నీర్ పీసెస్ అనేవి తునగవు, పీసెస్ పీసెస్గా కావు, ఇలానే క్యూబ్స్ లాగా ఉంటాయి. మనం లాస్ట్లో మసాలాలో పన్నీర్ క్యూబ్స్ వేసుకున్నా సరిపోతుంది. చాలాసేపు కుక్ కావాల్సిన అవసరం లేదు పన్నీర్ మసాలాలో వేసిన తర్వాత. మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటో అండ్ వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు, జీడిపప్పు మిక్సీ జార్లోకి వేసుకొని అన్నీ స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మనకు మసాలా ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. మ్యాక్సిమం స్మూత్గానే చేసుకోవాలి, స్మూత్ పేస్ట్ లాగా. అట్లయితేనే మసాలా బాగుంటుంది. మళ్ళీ నేను అదే ప్యాన్లోకి బటర్ని తీసుకున్నాను. మెయిన్ ఇందులో టేస్ట్ వచ్చేదంటే బటర్ వల్ల అనమాట. సో బటర్ ఎక్కువగా తీసుకోవాలి పన్నీర్ బటర్ మసాలాకి.
ఆల్రెడీ నేను పన్నీర్ వేయించుకున్నది కొంచెం ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో నేను బటర్ని తీసుకున్నాను. బటర్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆనియన్స్ వేసుకోవాలి. గ్రేవీ కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోవచ్చు ఎక్కువ కావాలనుకుంటే, లేదు అంటే మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న మసాలాని డైరెక్ట్గా వేసుకోవచ్చు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత. సో అది మీ ఇష్టం అన్నమాట. ఆనియన్స్ అనేవి కుక్ అవుతున్నాయి. కొంచెం కుక్ అయిన తర్వాత మనం అప్పుడే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఏదైనా అప్పుడు నూరి పెట్టుకుందైతేనే బాగుంటుంది, ఐదర్ గరం మసాలా అయినా అల్లం పేస్ట్ అయినా. అండ్ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం ఆల్రెడీ నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మనం ఇందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకున్న తర్వాత మనకు ఒక 2 to 3 minutes cook అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనం పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు కుక్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత మళ్ళీ కారం, ఉప్పు ఇవి వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకొని ఒక 5 minutes medium flame are లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. లేదంటే అడుగంటుతుంది, మాడిపోతుంది. చూడండి, 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఆయిల్ చూడండి ఎలా పైకి తేలుతుంది. సో ఇప్పుడు గ్రేవీ కోసం మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మన మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ ఉంటుంది కాబట్టి అందులో వాటర్ పోసుకొని నేను మసాలాలో యాడ్ చేసుకున్నాను. మీకు ఇంకా వాటర్ పడతాయి అనిపిస్తే మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఇంకా కొన్ని వాటర్ పడతాయి, సో నేను యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం మసాలాని బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఎవ్రీ 1-2 మినిట్స్కి మళ్ళీ లిడ్ తీసుకొని మనం మిక్స్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది మసాలా అనేది. చూడండి ఒకసారి.
అండ్ ఇలా మీరు ఒక 5 to 7 minutes cook చేసుకున్న తర్వాత ధనియాల పౌడర్ అనేది వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకొని ఒక 1 మినిట్ అలా కుక్ అయిన తర్వాత మనం పన్నీర్ క్యూబ్స్ అనేది ఈ మసాలాలో వేసుకోవచ్చు. మసాలా చూడండి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. పన్నీర్ క్యూబ్స్ అనేది అందులో వేసుకున్నాను నేను. అసలు ఓన్లీ మసాలానే స్మెల్ అయితే సూపర్ వస్తుంది అసలు. పన్నీర్ క్యూబ్స్ అన్నీ అందులో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ పీసెస్ అన్నీ అందులో మునిగేలాగా మిక్స్ చేసుకోవాలి. స్లోగా మిక్స్ చేసుకోండి. లిడ్ పెట్టుకున్న తర్వాత ఒక 2 to 3 minutes అలా కుక్ అవనిస్తే సరిపోతుంది. కుక్ అయిన తర్వాత మనం ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 20 ml అలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను 200 గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ తీసుకున్నాను. సో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్న తర్వాత 2 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది paneer butter masala. After 2 minutes మనం లిడ్ తీసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 1 మినిట్ అలా కుక్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఫైనల్గా మనకైతే పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోయినట్టే. నేనైతే కొత్తిమీర వేస్తున్నాను. ఫైనల్ లుక్. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకొని 1 or 2 minutes cook చేస్తే సరిపోతుంది. ఒక్కసారి ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత ఒకసారి అలా కలుపుకోండి. చూడండి కన్సిస్టెన్సీ ఎలా వచ్చింది. పన్నీర్ క్యూబ్స్ ఎలా వేసామో అలానే ఉన్నాయి, తునగలేదు. మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ముందే పన్నీర్ క్యూబ్స్ని, సో అలా క్యూబ్ క్యూబ్ లాగా ఉన్నాయి, లేదంటే తునిగిపోతుంది. ఫైనల్గా లుక్ చూడండి, restaurant style paneer butter masala ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you. We hope to continue to meet your expectations in the future.